మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గన్మెన్ తనను లైంగికంగా వేధింపులకు గురిచేస్తున్నాడంటూ ఓ వివాహిత రొడ్డెక్కింది ఎస్ మేమిద్దరం కలిసి తిరిగిన మాట వాస్తవమే తనకి వివాహం కాలేదని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏఆర్ కానిస్టేబుల్ కృష్ణయ్య తనని నమ్మించి మోసం చేశాడంటూ కవిత అనే మహిళ ఈ రోజు మీడియా ముందుకు వచ్చి తన ఆవేదన వ్యక్తం చేసింది తనకి పెళ్లైపోయిందన్న విషయం తెలుసుకుని చాలా కాలంగా తనకు దూరంగా ఉన్నానని అయితే ఇప్పుడు ఏఆర్ కానిస్టేబుల్ కిష్టయ్య తన లైంగిక కోరికలు తీర్చకపోతే పర్సనల్ గా తీసుకున్న వీడియోలు ఫోటోలు బయట పెడతానని బెదిరిస్తున్నాడని మీడియా ముందు పేర్కొంది గతంలో అనిల్ కుమార్ యాదవ్ దగ్గర గన్ మెన్ గా పనిచేసిన కృష్ణయ్యకి చాలా మందితో పరిచయాలు ఉన్నాయని ఆ కారణంగా తనని కానిస్టేబుల్ కి నిష్టయ వేధింపులకు గురి చేస్తున్నాడని బాధితురాలు కన్నీటి పర్యంతమైంది ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తనకి తగిన న్యాయం చేయాలని బాధితురాలు కవిత కోరింది నేను రెండు వేల ఆరులో చంద్ర బాలకృష్ణ అని అతనితో మా పెళ్లి చేసుకుని అతని నుంచి రెండు వేల పద్దెనిమిదిలో డివోర్స్ తీసుకుని నాకు ఉన్న పర్సనల్ ప్రాబ్లమ్స్ అతను కొంచెము మందుకి వాటికి అడిక్ట్ అయిపోయి నా పట్ల దురుసుగా ప్రవర్తించడం నన్ను హింసలకు లోన్ చేశాడని చెప్పి నేను నా బర్త్తో డివోర్స్ తీసుకొని రెండు వేల పద్దెనిమిదిలో డివోర్స్ వచ్చాయండి నాకు తర్వాత నేను నా పిల్లలతో ఒంటరిగానే జీవిస్తున్నాను ఇది అదునుగా చూసుకొని ఈదురు కృష్ణయ్య అనే ఏఆర్పిసి త్రీ ఎయిట్ ఫోర్ టు ప్రజెంట్ ఇంతకుముందు త్రీ వన్ ఫైవ్ అతని పీసీ నెంబరు అతను శ్రీ చైతన్య స్కూల్లో నేను డ్రాప్ చేస్తున్నప్పుడు వాళ్ళ పిల్లల కోసం వస్తూ నన్ను నా యొక్క ఒంటరితనాన్ని అతని అడ్వాంటేజ్ తీసుకొని నాతో కొంచెం స్నేహంగా ఉండేవాడు నేను కూడా సరే ఓకే నాకు ఒక తోడు కావాలి హెల్పింగ్ హ్యాండ్ ఉండాలి కదా ఇతను కూడా సమాజంలో ఒక రెస్పాన్సిబిలిటీ ఉండే జాబ్లో ఉన్నాడు కదా అని చెప్పి నేను కూడా అలానే ఫీల్ అయ్యి కొన్ని రోజులు బాగానే ఉన్నామండి ఆ క్రమంలో తీసుకున్న ఫోటోలు కానీ తర్వాత నాకు ఎప్పుడైతే ఇతను చెప్పినవన్నీ అబద్ధాలు అతని లైఫ్లో మ్యారేజ్ కాలేదన్నట్టు చెప్పడము ఇంకా నాకు అసలు పిల్లలు కూడా లేరు అది ఇది ఏదేదో అబద్ధాలు చెప్పాడండి ఇంకా అవన్నీ నేను కావాలంటే ప్రొడ్యూస్ చేస్తాను వాటిని మైండ్లో పెట్టుకొని అతను అబద్ధాలు చెప్పి నా లైఫ్లోకి వచ్చాడు అతను అబద్ధాలు చెప్పి నా లైఫ్లోకి వచ్చాడు అది అన్ని నిజాలను తెలుసుకుని నేను అతను నిలదీయగా నా ఇంటికి రావద్దని చెప్పగా ఇంకా అప్పటి నుంచి నన్ను హెరాస్మెంట్కి గురి చేస్తూ నా ఫోటోలు నా యొక్క వీడియోలన్నీ నా బంధువులకి నా యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ నన్ను పరువు పోయేలాగా చేసుకుని ఆత్మహత్య చేసేలా చేసుకునేలాగా కూడా ట్రై చేస్తున్నాడు అనమాట అతని యొక్క బంధువులు కానీ అతని తల్లిదండ్రులు ఒకప్పుడు నా ఇంటికి వచ్చి నన్ను ఇబ్బంది చేశారు అతని యొక్క రెండవ భార్య అనేటువంటి ఆవిడ కూడా నా ఇంటికి వచ్చి ఎన్నెన్నో ఇబ్బందులు చేశారు అయినా నేను వద్దు అంటున్నాను అతన్ని నేను రాకపోతే నా యొక్క ఫోటోలన్నీ వీడియోలన్నీ షేర్ చేస్తాను ఎఫ్బిలో విచిత్రంగా అసభ్యంగా మెసేజ్లు పెడుతున్నాడు ఇవన్నీ చేస్తూ నన్ను లొంగపరుచుకుంటున్నాడు శారీరకంగా మానసికంగా సెక్షువల్ హరాస్మెంట్ అయితే ఎక్కువ ఉంది అతని వల్ల నాకు థ్రెట్ అయితే చాలా ఉంది నేను ఈరోజు ఇంత దూరం బయటకు వచ్చి మాట్లాడడానికి కూడా రీజన్ ఏంటంటే అతను పెద్దవాళ్ళు చెప్పిన వినట్లేదు వాళ్ళ యొక్క స్నేహితుల ద్వారా చెప్పించిన వినట్లేదు నేను మంచిగా చెప్పిన వినట్లేదు వద్దు మనకి రిలేషన్ అనేది వద్దు అని చెప్తున్నాను ఎన్నిసార్లు నేను పోలీస్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను అయినా నేను కూడా ఎక్స్క్యూజ్ చేస్తూ అతని యొక్క జీవితం అనేది ఇంపార్టెంట్ అని చెప్పి నేను అతని వైపు కూడా ఆలోచించి చేశాను కానీ అది కూడా అతనికి డిగ్రెషన్ అనేది అసలు లేదు ఒక రియలైజేషన్ అనేది అతని లైఫ్లో లేదు ఈ రోజు కూడా నేను నెల్లూరులో రూమ్లో ఉన్నాను నువ్వు రాకపోతే నేను ఇంటికి వస్తానంటున్నాడు నా ఇంటి దగ్గరికి రావడము నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టడం మా బంధువులకి కాల్ చేయడము నా బిడ్డలకి కాల్ చేయడము మా అమ్మగారికి కాల్ చేయడము నా ఇంటి పైకి వచ్చేసి మెద పైన ఉన్నాను నువ్వు బయటికి రానడము బయట నుంచి సూసైడ్ చేసుకుంటానని చెప్పి బెదిరించడము మందు బాటిల్స్ ఏవైతే మన పురుగు మందు బాటిల్స్ కానీ ఈ గన్ గన్స్ కానీ అతను నేను సూసైడ్ చేసుకుంటా నువ్వు రాకపోతే అని చెప్పడము సూసైడ్ లెటర్స్ రాయడము అసలు ఒక విచిత్రమైన బిహేవియర్ అనమాట ఆ విచిత్రమైన బిహేవియర్ నేను తట్టుకోవాలంటే నా వల్ల కావట్లేదు సార్ రోజు రోజుకి నన్ను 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 నేను డిగ్రేడ్ చేసేసుకుని బ్రతకాల్సి వస్తుంది సొసైటీలో రిప్యుటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా కానీ అందులోనూ నేను ఒంటరి మహిళని నేను బయటకు వచ్చి పని చేసుకుంటే నన్ను బ్రతకనివ్వదు సార్ ఈ సమాజము అందరూ నా లైఫ్ లోకి వస్తున్నారే కానీ నేను ఎవరు చలిపి పోవట్లేదు నన్ను ఎందుకు సరే ఇలా చేస్తున్నారు నేను పోలీస్ అని చెప్పి అతని యొక్క బ్రదర్ అంట ఎల్లూరు నాగరాజ్ అంట అతను నా చేత నా లైవ్ లొకేషన్లు నా బిడ్డ లైవ్ లొకేషన్లు నేను ఇల్లు మారినా కానీ అక్కడికి వచ్చేస్తున్నాడు నేను షాప్ ఏదో పెట్టుకొని రన్ చేసుకున్నాము నేను బ్రతుకు తీవ్రం కోసం అనుకుంటే దాని దగ్గరకు వచ్చేసి షాపుల్ని పగల కొట్టేస్తాడు గ్లాసులు బ్రేక్ చేసేస్తాడు తర్వాత వాళ్ళ తమ్ముడు ఎవరో ఈ దూర పవన్ అంటే పేపర్స్ కానిస్టేబుల్ ఆయన ఫోన్ చేసి నాకు నిన్ను అంత లేకున్నా చేస్తాను అంటున్నాడు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళందరూ బాగానే ఉన్నారు కానీ నా ఫ్యామిలీలో నన్ను ఇబ్బందులు చేస్తూ నన్ను నాకు లేనిపోని సమాజంలో ఉన్న అందరితోటి అక్రమ అక్రమ సంబంధాలు అంటగడుతూ నేను ఎవరైనా పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుందాం అంటే వాళ్ళతో కూడా ఇట్లానే మిస్బిహేవ్ చేస్తూ అందరిని ఇబ్బంది పెట్టేస్తున్నాడు సార్ అతను నేను ఎస్పీ సార్ దగ్గరికి విజయరామ సార్ దగ్గరికి వెళ్ళి అతని యొక్క ఆటిట్యూడ్ ఇలా ఉంది సార్ అంటే సరే అమ్మ నువ్వు కంప్లైంట్ ఇవ్వు అన్నాడు వచ్చిన వెంటనే నేను తెల్లవారి కంప్లైంట్ ఇద్దామంటే నేను ఇంకెప్పుడు చెయ్యను అని చెప్పి నా దగ్గర ఒక ప్రామిసింగ్ ఓట్ తీసుకున్నాడు అది అయిపోయింది సార్ సరే ఓకే నేను కూడా పక్కకు వచ్చేసాను నా జోలికి రావట్లేదు కదా అనుకున్నాను కానీ అతని యాటిట్యూడ్ మాత్రం మారలేదు నేను తిరుపతికి అతను ట్రాన్స్ఫర్ అయిపోయినాక ఇక్కడ అడిగితే మీరు తిరుపతికి వెళ్ళండి అతని యొక్క కోటపూలూరు అనే గ్రామము తిరుపతి జిల్లాకు వస్తుంది అక్కడికి వెళ్ళండి అన్నారు నేను అక్కడికి వెళ్తే అక్కడ కూడా ఎస్బీ బ్రాంచ్ నుంచి నెల్లూరు దిశ పోలీస్ స్టేషన్లో పంచాయతీ చేశారు సార్ అక్కడ త్రీ మంత్స్ టైం పెట్టి నీ డబ్బులు నీకు ఇస్తాను నీ జోలికి నేను రాను నా ఫ్యామిలీ ఇష్యూస్ అన్నీ అన్నీ క్లియర్ చేసుకున్నాక నీతో మాట్లాడుతానని చెప్పడం జరిగింది అప్పటి అయినా కానీ మూమెంట్ నెక్స్ట్ మూమెంట్ నుంచి కూడా నన్ను టార్చర్ చేస్తూనే ఉన్నాడు నన్ను మై మెస్మరైజ్ చేస్తున్నాడు ఒక పాములు పట్టేవాడు పాముని ఎలా ఆడిస్తున్నాడంటే అలా ఆడిస్తున్నాడు అతని చేతిలో పెట్టుకొని నా ఫొటోస్ నా న్యూ ఫొటోస్ని పెట్టుకొని అతని ఫోన్లో ఈవెన్ అతను వాడే ఫోన్ మొబైల్ ఫోన్ ఎయిటీ థౌసండ్ రూపీస్ మొబైల్ ఫోన్ వాడుతుంటే అది నా ఈఎంఐలో తీసుకొని డబ్బులు కట్టట్లేదు నన్ను మిడిల్లో పెట్టి నా వాళ్ళ దగ్గర అందరి దగ్గర డబ్బులు తీసుకున్నారు నా బ్రదర్స్కి కాల్ చేస్తున్నాడు నా బ్రదర్స్కి నా యొక్క ఫోటోలు అసభ్యంగా ఉన్న ఫోటోలు పెట్టేస్తున్నాడు నా వల్ల కావట్లేదు సార్ అసలు సార్ అతని మీద ఎంక్వైరీ చేసి స్ట్రిక్ట్గా అతను చేసిన తప్పులన్నీ శిక్షించాలి సార్ ఖచ్చితంగా శిక్షించాలి ఇలాంటివి అతను రిపీట్ చేస్తూనే ఉంటాడు సార్ అతని పేరు ఈదూరు కృష్ణయ్య ఏఆర్పిసి త్రీ ఎయిట్ ఫోర్త్ ఇంతకుముందు త్రీ వన్ ఫైవ్ నెల్లూరులో ఉన్నప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ లీవ్లో ఉన్నాడు సార్ ఒక రూమ్లో నెల్లూరులోని ఒక రూమ్లో ఉండి నా బట్టలు నా బ్యాగ్ అంతా అతని దగ్గరే పెట్టుకొని నువ్వు ఇప్పుడు వస్తావా లేదంటే ఇంటికి రమ్మంటావా అని నైట్ కూడా నాకు కాల్ చేశాడు అతను పోలీస్ స్టేషన్కి సంబంధించిన అతను కాస్త తిరుపతి సార్ ఐఎం ఫార్మల్ పోలీస్ ఆఫీసర్ ఈ పాప ఈ విషయాన్ని నన్ను నోటీస్ తెచ్చిన తర్వాత ఇది ఒక చేసేది కదమ్మా మీడియా సోదరుల దగ్గరకు పోతే మీడియా సోదరులు మనకు న్యాయం చేస్తారని నేను చెప్పాను అందుకని ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేయాల్సి వచ్చింది కానీ ఆ పాప పడే ఆ ఆవేదన బాధ చూస్తుంటే ఒక తోబుట్టుతో అంటే అలా ఎలా బిహేవ్ చేస్తున్నాడు అన్నట్టుగా ఫీలింగ్ నాకుంది ఒక కానిస్టేబుల్ అయ్యుండి ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి చెడ్డపేరు తెచ్చే విధంగా ఆ కానిస్టేబుల్ ఒక ఏఆర్ కానిస్టేబుల్ ఒక ఏఆర్ కానిస్టేబుల్ అలా బిహేవ్ చేస్తున్నారంటే మన అధికారులు ఒక్కసారి అలాంటి వాళ్ళని ఏరిపారేయాలి అందుకని మీ మీడియా మిత్రుల ద్వారా నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా కొంచెం ఆ పాపకి సహాయం చేసి అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మొత్తం ఏరి ఏరే ఏరి వేయాల్సిందిగా కోరుకుంటున్నాను సార్ కఠినమైన శిక్ష అబ్బాయికి పడాలా రెండో స్త్రీ